No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రెండు పుంజులు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. రెండు పుంజులు కూడా చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. పుంజులు అతి తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్రబొట్ల సేతువ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర మరియు నల్లబొట్ల సేతువ. కోడిపిల్ల ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. మరో కోడి కూడా ఉందండి, వీడియో అప్పుడే స్కిప్ చేయొద్దు. కాస్ట్ రెండు కలిపి చాలా తక్కువ ధరలో ఉన్నాయి. చెప్పే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాగిడేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాగిడేగ బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌట భీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌట భీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కోళ్ళు రెండు కలిపి కాస్ట్ చెప్తున్నారండి. రెండు పుంజులు కలిపి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పుంజులు కలిపి సిక్స్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంది. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.